రాజ్యసభ మాజీ సభ్యులు టీజీ వెంకటేష్ జన్మదిన వేడుకలు కర్నూలు ఘనంగా నిర్వహించారు గత ముప్పై సంవత్సరాలుగా టీజీ వెంకటేష్ పుట్టినరోజును పురస్కరించుకుని సామూహిక వివాహాలు నిర్వహిస్తున్నారు సొసైటీ ఆవరణంలో మెగా రక్తదాన శిబిరం కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమాన్ని టీజీ వెంకటేష్ ప్రారంభించారు తన పుట్టినరోజు సందర్భంగా సేవ కార్యక్రమాలు నిర్వహించడం సంతోషంగా ఉందని టీజీ వెంకటేష్ తెలిపారు కర్నూలు అభివృద్ధికి ఎన్నో కొత్త ప్రాజెక్టులు తీసుకుని వచ్చారని ప్రతిసారి కొంతమంది రాజకీయ నాయకులు అడ్డుకోవడం జరుగుతుందని అందువల్ల ఆలస్యం అవుతుంది ఈ సందర్భంగా రక్తదానం చేసి తన అభిమానాన్ని చాటుకున్న హైకోర్టు న్యాయవాది బద్దల్ నారాయణ ను టిజి వెంకటేశ్ అభినందించారు ఈ కార్యక్రమంలో మహేష్ వెంకటేశ్వర రెడ్డి డాక్టర్ గోవిందరెడ్డి కెవి సుబ్బారెడ్డి పద్మలతారెడ్డి శ్రీనివాసులు సిబ్బంది అభిమానులు రక్తదాతలు తదితరులు ఉన్నారు هل okay, سر ವೇಣೇಶ ಸರ್ ಹೋಗಿ ಆ ಕೆಲಸ ಕೊgeqslant ಸರ್ ಇವತ್ತಿನ ಮನೆ ಮನೆಗೆ ಅಸಮಂತ ಚಲಿತಿಯೆ ಸರ್ ಓಕೆ ಬಹಳ ಇತ್ತು ಕಲ್ಲೆ ಸರ್ ಬಹಳ ಬೇಜಾರು ಪರಿಸ್ಥಿತಿ ಸರ್ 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 ಒಂದು ಒಂದು ಸರ್ ಒಂದು ಮುಂದುವರೆ ಸರ್ ಶಿಷ್ಯರ పెద్దలు మిత్రులారా ప్రధాన తేదీ మీ నా పుట్టిన డోజ్ ఆ పుట్టిన రోజు బ్లెస్సింగ్స్ కాకుండా మేనేజెస్ చేసుకుంటాను ఈరోజు కూడా ఒక డెబ్భై ఐదు గంటలు సుమారు పది గంటలకు లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది వాళ్ళకి జనం వేలు ఇస్తూ ఇంకా లాగిపోతాం అంట కలిసి పెళ్లి భక్తులు వస్తున్నారు వేలు వాళ్ళు క్యాచ్ పెడతాము అన్ని మతాలు అన్ని కులాలకు ఆదికంగా అందరికీ పెళ్ళిళ్ళు చేస్తాం మానవాయితారు గత ముప్పై సంవత్సరాలుగా చేస్తూ వచ్చాను చేస్తూ ఉంటాం కర్నూలులో ఇక్కడ చేయని కార్యక్రమం లేదు జనరల్ హాస్పిటల్లో ఐ ఐసీయూ కానీ పిల్లలకు పిల్లలు చనిపోతా ఉంటాయి ఐసీ ఒకటి క్యాన్సర్ ఐసీయూ ఒకటి క్యాన్సర్ ఒకటి క్యాన్సర్ సెంటర్ వచ్చేదానికి సహకరించి కేంద్ర ప్రభుత్వం ద్వారా తీసుకొని రావడం జరిగింది మనకి ఏమిస్తుందంటే కొంతమంది గ్రూప్ నాయకులు రాజకీయ నాయకులు ఇన్వాల్వ్ అయిపోతారు మేము ప్రాజెక్టు తెస్తాము ఆ ప్రాజెక్ట్ తెచ్చేది రకరకాల ఇబ్బందులు పెట్టేస్తాము వాళ్ళకు కాంట్రాక్టర్స్ ఈరోజు టీజీ వెంకటేష్ గారి బర్త్డే సందర్భంగా బ్లడ్ డొనేషన్ మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ జరుగుతుంది దగ్గర దగ్గర వంద మంది దాకా బ్లడ్ ఇస్తున్నారు టీజీ వెంకటేష్ గారి బర్త్డే సందర్భంగా పురస్కరించుకొని వారందరికీ మేము ధన్యవాదాలు తెలుపు ఎందుకంటే ఇది సమ్మర్ సీజన్ బ్లడ్ దొరక్క చాలామంది పేషెంట్ బాధపడుతున్నారు వారికి బ్లడ్ అందించడం చాలా గొప్ప విషయం అని అనుకుంటున్నాం